అసలు పశ్చాత్తాపము అనగా ఏమిటి? హృదయ పరివర్తన అనగా ఏమిటి అని మనము ఆలోచిస్తే, బాధపడటం, వేదన చెందటం. దేని గురించి? ఏదైనా మనము చేయకూడని పని చేసినప్పుడు బాధపడతాం, వేదన చెందుతాం. అంటే దాన్నే హీబ్రూ పదము ఏమని మనకు ప్రభు ఇస్తూ ఉన్నారు? నహాబ్ అని అంటూ ఉన్నారు. అదే గ్రీకు పదములో దానిని మెటనోయా అంటూ ఉన్నారు. మెటనోయా లేక నహాబ్ అంటే పరివర్తన, నిజమైన పరివర్తన. పరివర్తన అంటే ఏమిటి? తెలుగు భాష ప్రకారం మార్పు చెందటం. దేని నుండి మార్పు చెందటం అని ఆలోచిస్తే, పరివర్తన అనేది ఒక పదము కాదు, రెండు పదాలు. పరి వర్తన. పరి అంటే మరొకసారి, వర్తన అంటే తిరగటము, రావటము. అంటే మరొక్కసారి పరి పరి విధములుగా నీవు ఆలోచించుకొని దేవుని సాన్నిధ్యమునకు నీ ప్రవర్తనను మార్చుకొని దేవుని సాన్నిధ్యము ప్రకారము, దేవుని వాక్యము ప్రకారము నడవమని వాక్యము మనందరినీ కోరుతూ ఉంది. అదే నిజమైన పరివర్తన.